శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. మనం కన్యా లగ్నంలో పుట్టినటువంటి ప్రముఖుల జాతకాలని విశ్లేషిస్తున్నాము. సో ఆ విధంగా మన ఛానల్లో పివి నరసింహారావు గారి జాతకం విశ్లేషించాను. కన్యా లగ్నంలో పుట్టినటువంటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం కూడా వివరించాను. అలాగే కన్యా లగ్నంలో పుట్టినటువంటి ఈరోజు గురుమూర్తి ఎంపీ, తిరుపతి ఎంపీ గారి జాతకం గురించి విశ్లేషణ చేద్దాం. తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు 22 జూన్ 1985, 22 జూన్ 1985 మధ్యాహ్నం 12:45 పుట్టారు. సో వారిది కన్యాలగ్నం. ఈ కన్యాలగ్నానికి గురువు కేంద్రాధిపత్య దోషి. 4 7 4 7 అధిపతి అయినటువంటి గురువు కేంద్రాధిపత్య దోషి. 4 7 అయినటువంటి గురువు కేంద్రాధిపత్య దోషి. సో ఈ కేంద్రాధిపతి దోషి ఎక్కడ ఉంటే యోగిస్తాడో అనే దానికి ఈ చార్ట్లో మనం విశ్లేషణ చేసుకుంటే, కేంద్రాధిపతి దోషి ఎప్పుడైనా కానీ నీచబడిపోవాలి. నీచబడినప్పుడు మాత్రమే కేంద్రాధిపతి దోషి అయిన గురువు యోగిస్తాడు అన్నమాట. సో ఆ కేంద్రాధిపతి 5వ స్థానంలో మకర రాశిలో నీచబడ్డాడు. సో ఇది ఒక యోగం. ఈ గురుమూర్తి గారి జాతకంలో కేంద్రాధిపతి అయినటువంటి గురువు నీచపడడం ఒక యోగం అన్నమాట. సో గురువు అదే 4వ ఇంట్లో ఉన్నా 7వ ఇంట్లో ఉన్నా అది నీచపడితే ఏ విధంగా అయితే యోగిస్తాడో అంత బాగా యోగించడు. 7లో అయితే అది మారక స్థానం. సో అటువంటి స్థానంలో గురువు ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బందులు, చాలా ఇబ్బంది పడతాడు అన్నమాట. 4లో పర్లేదు, బాగానే యోగిస్తాడు. కానీ 5వ స్థానంలో మాత్రం బాగా యోగిస్తాడు నీచపడి. సో ఇది ఈయన జాతకంలో ఒక ముఖ్యమైనటువంటి యోగం. కన్యాలగ్నానికి గురువు అక్కడ ఉండి యోగించాడు. సో ఇంకోటి, ఆయన ఎంపీ అవ్వడానికి అంటే పార్లమెంటుకి వెళ్ళడానికి ఏ ఏ స్థానాల్లో ఎలా యోగించారని చెప్పుకుంటే మనం, సో ఇక్కడ చూసుకుంటే మనకు కన్యాలగ్నానికి 1వ స్థానం నుంచి 10వ స్థానంలో మనకు 10వ స్థానంలో ఏమైంది, అక్కడ రవి కుజుడితో కలుస్తున్నాడు. రవి కుజుడితో కలుస్తున్నాడు. సో అక్కడ అదే హౌస్లో బుధుడు కూడా ఉన్నాడు. సో అక్కడ ఏమైందంటే రవి 12వ స్థానానికి అధిపతి, రవి 12వ స్థానానికి అధిపతి, కుజుడు 8వ స్థానానికి అధిపతి.
సో అక్కడ 8, 12 అధిపతులు ఒక ఇంట్లో కలిస్తే ఏమవుద్ది? విపరీత రాజయోగం ఏర్పడింది. సో అక్కడ సేమ్ అదే కాంబినేషను పివి నరసింహారావు గారి జాతకంలో కూడా కన్యాలగ్నమే, 10వ ఇంట్లో రవి, కుజుడు, బుధుడు కూడా ఉంటారు. సేమ్ అదే కాంబినేషన్. సో ఇక్కడ ఎప్పుడైతే లగ్నాధిపతితో పార్లమెంట్ హౌస్ అయినటువంటి సింహరాజుకి అధిపతి అయినటువంటి రవి భగవానుడు 10వ ఇంట్లో కుజుడితో కలిసి ఉన్నారో విపరీత రాజయోగం ఆ వ్యక్తికి కలిగి అతను రాజకీయాల్లో రాణించాడు అన్నమాట. సో ఇది విపరీతంగా అతనికి యోగించింది, విపరీత రాజయోగం యోగించింది. సో అలాగే మనకు వచ్చేసి పివి నరసింహారావు గారి చార్ట్లో కూడా, గురుమూర్తి చార్ట్లో కూడా కొన్ని కాంబినేషన్స్ అలాగే అన్నమాట. ఒకటి విపరీత రాజయోగం బుధుడితో కలిసి ఎలా ఉందో, ఇంకోటి భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమంలో యోగించాడు. సేమ్ మనకు నరసింహారావు గారు, పివి నరసింహారావు గారి చార్ట్లో కూడా అదే విధంగా ఉంటుంది. గురుమూర్తి గారికి ఎలా ఉందో పివి గారికి కూడా అలాగే ఉంటుంది. సో అదొక యోగం. సో ఇంకా ఇంకొక యోగం ఉంది. ఇప్పటివరకు అయితే ఈ యోగం గురించి ఎక్కడా చెప్పలేదు. సో ఈరోజు చెప్తున్నాను. ఆ యోగాన్ని మనం మత్త మాతంగ యోగం అంటారన్నమాట. మత్త మాతంగ యోగం అంటే ఏంటంటే చంద్రుడి నుంచి గురువు కేంద్రాల్లో ఉండాలి. సో ఇక్కడ చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు, గురువు వచ్చి మకర రాశిలో ఉన్నాడు. సో చంద్రుడి నుంచి సప్తమ స్థానంలో కేంద్రంలో గురువు ఉన్నాడు అన్నమాట. సో మళ్ళా గురువు నుంచి శని భగవానుడు కేంద్రాల్లో ఉండాలి. సో గురువు నుంచి శని భగవానుడు కేంద్రాల్లో ఉండాలి. సో గురువు నుంచి లెక్కేసుకుంటే 8వ హౌస్లో, 10th హౌస్లో శని భగవానుడు అనమాట. 2 3 4 4 5 6 7 8 9 10. సో చంద్రుడి నుంచి గురు భగవానుడు కేంద్రంలో, గురువు నుంచి శని భగవానుడు కేంద్రంలో ఉండాలి. సో దీన్ని మత్త మాతంగ యోగం అంటారు అన్నమాట. సో ఈ యోగం వల్ల ప్రజల్లో విపరీతమైన క్రేజ్ రావడానికి, ధనము, భూమి, అధికారం కలిగి ఉండడానికి ఈ మత్త మాతంగ యోగం పనిచేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా కన్యా లగ్నానికి రాజకీయాల్లో రాణించడానికి విపరీత రాజయోగం, నీచపడ్డటువంటి గురువు మత్త మాతంగ యోగం వల్ల 2 సార్లు వరుసగా ఎంపీ అవ్వడం జరిగింది. స్వస్తి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.